ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీనన్ జేడీకి తెలియకుండా ప్రియని కిడ్నాప్ చేసి తీసుకువచ్చాము అని నడి సముద్రంలో నయన్ ఓ నిల్చోబెట్టి నేను నిలిచాను జేడీ, వాళ్ళిద్దరిని కూడా నువ్వు వదిలిపెట్టి తీరాల్సిందే జేడీ అని. అప్పుడే జేడీ అక్కడికే ప్రత్యక్షమైపోతుంది. హాయ్ మీనన్ అంటూ మాట్లాడుతూ ఉండటంతో జేడీ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని మీనన్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అప్పుడే కేదార్ బోటు నడిపేవాడి వేషంలో అక్కడ మీనన్కి తెలియకుండా ఎంటర్ అయిపోయి అక్కడికి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా చేరవేస్తూ ఉంటాడు. మీనన్ నువ్వు నాకు దొరికిపోయావు, ప్రియని ఖచ్చితంగా వదిలేసి తీరాల్సిందే అని జేడీ చెబుతూ ఉంటే, ఏంటి జేడీ నేను బ్యాకప్ ప్లాన్తో రెడీగా ఉన్నాను, అక్కడ సీఎం ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, మీరు ఇక్కడ నుండి మర్యాదగా వెళ్తారా లేదా అని మీనన్ బెదిరిస్తూ ఉంటాడు. ఇంకో పక్క యువరాజ్ ఒక బస్సులో కూర్చొని ఒక గన్నుని షూట్ చేయటానికి రెడీగా పెట్టుకొని ఉంటాడు. యువరాజ్ బస్సులో కూర్చొని ఉంటే అక్కడికి కాస్త దూరంలో సీఎం ఉంటాడు. దూరం నుండి యువరాజ్ సీఎంని గమనిస్తూ మీనన్తో జేడీతో లైవ్ కాల్లో మాట్లాడుతూ ఉంటాడు. చూడు జేడీ, నువ్వు అక్కడి నుండి వెళ్ళకపోతే ఇక్కడ సీఎం ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని యువరాజ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే కౌశికి ఆ బస్సుకి ఒక నాలుగు అడుగుల దూరంలో కింద నిల్చొని ఉంటుంది. అక్కడేమో సీఎం ఉన్నాడు, ఇక్కడ ఏం చెయ్యాలి అన్నట్టుగా సీఎం ప్రాణాలు పోతాయి అని చెబుతున్నారు ఏంటి అని కౌశికి చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. ఏంటి సీఎంని షూట్ చేయబోతున్నారా అని జేడీ కేడీ ఇద్దరు మీనన్ దగ్గర చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సీఎంని ఎలా కాపాడుకోవాలి అని స్పీకర్ ఆన్ చేసిన ఫోన్ని చేతిలో పట్టుకొని జేడీ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కౌశికి అక్కడ రివాల్వర్ని షూట్ చేయడానికి రెడీగా పెట్టుకున్న యువరాజ్ని చూసేస్తుంది. అంతే, ఈ యువరాజ్ మీనన్తో చేతులు కలిపాడా, సీఎం ప్రాణాలు తీయాలి అనుకుంటున్న యువరాజా అని అనుకుంటూ లేదు ఎలాగైనా సరే నేను కాపాడాలి అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. జేడీ ఇంకా ఏంటి ఆలస్యం, నేను లెక్క పెడుతున్నాను, ఇప్పుడు నువ్వు వన్ చెప్పే లోపల అక్కడి నుండి వెళ్ళావా సరే, లేకుంటే సీఎం ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని Yuvraj five four three two one అని లెక్క పెట్టేస్తూ ఉంటాడు. అప్పుడే సరిగ్గా కౌశిక్ ఒక రాయిని తీసి గన్నుకి తగిలేలా విసిరి పడేస్తూ ఉంటుంది. దాంతో యువరాజ్ గురి కాస్త పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది.